జై ఆంధ్ర, భారత మాతాకి జై. అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి గారు, మరొక మారు మీకు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే టికెట్ వచ్చినందుకు ధన్యవాదాలు. కానీ వెంకట్రామిరెడ్డి గారు, మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు అంటే ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యేగా, అనంతపురం ఎమ్మెల్యేగా కొనసాగారు. మీరు ఈ ఐదేళ్ల కాలంలో నగరంలో చేసిన అభివృద్ధి ఏందో ప్రజలకు వివరించి వచ్చే ఎన్నికలకు మీరు ప్రచారానికి రాగలరా అని చెప్పి మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం. అనంత వెంకట్రామిరెడ్డి గారు, మీరు ఈ ఐదేళ్లలో పూర్తిగా విఫలమైనారు. నగరంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అర్బన్ నియోజకవర్గంలో ఏదో కొర అరాకొర అభివృద్ధి చేసి ఇదే అభివృద్ధి అంటే జనాలు ఈరోజు మిమ్మల్ని మరొక మారు ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరని తెలియజేస్తున్నాం. అనంత వెంకట్రామిరెడ్డి గారు, మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు ఈ ఐదేళ్ల కాలంలో ఎటువంటి అభివృద్ధి చేశారో మన అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రజలకు శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా అని చెప్పి మేము ఈ సందర్భంగా నీకు అడుగుతున్నాం. అనంత వెంకట్రామిరెడ్డి గారు, పట్టణ ప్రజలకు ఎన్ని గృహాలు వచ్చాయి, ఎన్ని జగనన్న కాలనీలో గృహాలు కంప్లీట్ చేసి పట్టణ ప్రజలకు అందించారో మీరు చెప్పగలరా? ఎందుకు టిక్టాక్ గృహాలు గతంలో కేటాయించిన గృహాలను కూడా మీ టిక్టాక్ గృహాలను ఎందుకు పట్టణ ప్రజలకు కేటాయించలేదు? ఎందుకు ఈ ఐదేళ్ల కాలంలో వాటిని కంప్లీట్ చేసి ప్రజలకు అందించలేదని చెప్పగలరా? మీకు కేంద్రం నిధులు మూడు వందల పది కోట్లు క్లాక్ టవర్ బ్రిడ్జి అంటే హైవేకి ఇస్తే మొత్తం కనీసం క్లాక్ టవర్ పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్ని పది షాపులు ఉంటాయి, వాటికి కాంపెన్సేషన్ పే చేసి కనీసం సర్వీస్ రోడ్డు కూడా వేయలేని దీన పరిస్థితిలో మీ పరిపాలన ఐదేళ్లు సాగిందనేది వాస్తవం కాదా? మేము అనంత వెంకటరామిరెడ్డి గారు మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మూడు వందల పది కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే ఆ బ్రిడ్జికి ఆ హైవేకి మీరు అలైన్మెంట్ని మీకు అనుకూలంగా కొన్ని చోట్ల వంకర టింకరగా తిప్పి టౌన్లో కనీసం సర్వీస్ రోడ్డు కూడా వేయలేకున్న పరిస్థితి దాపురించిందంటే ఎంత హీన దీన అవస్థలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పాలన సాగిందో అర్థం రాష్ట్ర అర్థమవుతోంది. మీరు ఒకటే అడుగుతున్నాం వెంకటరామిరెడ్డి గారు, ఆ సర్వీస్ రోడ్డుని ఏమన్నా కనీసం వచ్చే ఎన్నికలకు ఇంకా రెండు నెలలు టైం ఉంది, పూర్తి చేయగలరా అని అనంతపురం పట్టణ ప్రజల తరఫున మేము నిన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అనంత వెంకట్రామిరెడ్డి గారు, మీకు మరొక మారు అనంతపురం పట్టణ ప్రజలు ఎందుకు ఓటేయాలో చెప్పండి. ఏమైనా పారిశుద్ధ్య సమస్యను తీర్చగలిగారా? లేదంటే అనంతపురంలో వాటర్ నీటి ఎద్దడి చాలా ఉంది. ముఖ్యంగా ఎండాకాలం వస్తే పట్టణ ప్రజలకు తాగునీరు కూడా అందించలేని పరిస్థితుల్లో మీ కార్పొరేషన్ ఉందంటే ఎంత హీన స్థితిలో మీరున్నారో అర్థం చేసుకోవచ్చు. అనంత వెంకట్రామిరెడ్డి గారు, మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఏ విధంగా ఈ ఎన్నికలకు వస్తారో మాకు చెప్పండి. అనంత వెంకట్రామిరెడ్డి గారు, మీరు పూర్తిగా విఫలమయ్యారు. మీ వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నగర ప్రజలు ఇంకా ఆదరించారని కూడా ఈ సందర్భంగా నీకు సూటిగా తెలియజేస్తున్నాం. అనంత వెంకట్రామిరెడ్డి గారు, గత ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి ప్రధాన హామీలు ఏంటంటే, ఒకటి డంపింగ్ యార్డ్ తరలింపు. డంపింగ్ యార్డ్ తరలింపు ఏమన్నా ఐదేళ్ల కాలంలో చేశారా? అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అంటారు, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఏమన్నా ఏర్పాటు చేశారా? వీటికి మీరేమన్నా సమాధానం చెప్పగలరా అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అన్నో కొన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి, అరాకొరా కొంతమందికి సంక్షేమ పథకాలు ఇచ్చి ఇదే అభివృద్ధి ఇదే అంటే కుదరదు. మేము సూటిగా అడుగుతున్నాం, అనంత వెంకట్రామిరెడ్డి మరొక మారు మీరు ప్రజల్ని ఈ వచ్చే ఎన్నికల్లో ఓటు అడగడానికి అర్హత కోల్పోయారని చెప్పి ఈ సందర్భంగా నీకు సూటిగా తెలియజేస్తున్నాం. అనంత వెంకట్రామిరెడ్డి గారు, ఈ ఏదైతే మీరు ప్రధాన హామీలుగా గత ఎన్నికల్లో ఇచ్చారో డంపింగ్ యార్డ్ తరలిస్తానని చెప్పి, అందులో కూడా దాదాపు ఇరవై ఐదు కోట్ల అవినీతి జరిగిందని చెప్పి స్వయాన మీ కౌన్సిల్ మీటింగ్లోనే కౌన్సిలర్లు కూడా మాట్లాడిన మాట వాస్తవం కాదా? వీటన్నిటికీ సమాధానాలు చెప్పండి. వీటి సమాధానాలు చెప్పకుండా మేము వచ్చే ఎన్నికలకు వస్తాం, ఓట్లు అడుగుతామంటే అనంతపురం పట్టణ ప్రజలు మీకు ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరని తెలియజేస్తున్నాం. అనంత వెంకట్రామిరెడ్డి గారు, మీరు చిత్తశుద్ధి ఉంటే పట్టణ అభివృద్ధి గురించి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని janasenaparty తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు కేంద్రం ఇచ్చిన నిధులు కొన్ని తీసుకొచ్చి ఎనిమిది వందల కోట్లు ఇచ్చాం, అభివృద్ధి చేశామని చెప్తే ప్రజలు, అనంతపురం అర్బన్ ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. అమాయకులు కాదని తెలుసుకోండి. పూర్తిగా మీరు ఈ ఐదేళ్లలో ఎమ్మెల్యేగా విఫలం చెందారు. ఎటువంటి నిధులు తేకుండా, పట్టణాన్ని అభివృద్ధి చేయకుండా, ఏదో అరాకొరా ఏదో కాలువలో లేకపోతే ఎక్కడో ఒక చోట రెండు చోట రోడ్లేసి ఇదే అభివృద్ధి అంటే పట్టణ ప్రజలు నమ్మరు. వెంకట్రామరెడ్డి గారు, మీరు పూర్తిగా ఎమ్మెల్యేగా ఉండడానికి, వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అర్హత కోల్పోయినారని మీకు సూటిగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరు తెలుసుకొని, లేదు మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ అభివృద్ధి జరిగింది, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాం, ఇన్ని డబ్బులు తెచ్చామని ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి అనంతపురం పట్టణ ప్రజల తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.